ఇప్పుడు టేస్ట్ చేయక్క, టేస్ట్ చేయి. నేను చేసిన బిర్యానీ
తిన్నా.
రెడీ. ఏం కాదులే, ఆల్రెడీ నేను తిన్నా, టేస్ట్ చేసా, బాగానే ఉంది. సో ఇప్పుడు నీ రివ్యూ కోసం వచ్చా.
సూపర్ ఉంది స్వాతి, చాలా నిజంగా చాలా బాగుంది.
నిజం చెప్పు, ఎందుకంటే చాలా గొప్పగా చెప్పా ట్రై చేయండి అని.
లేదు, నిజంగా చాలా బాగుంది. ఈ కలర్ కూడా, ఈ కలర్ నేను ట్రై చేస్తా కానీ రాదు కానీ కానీ చాలా బాగుంది, సూపర్ ఉంది అసలు.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా నా బిర్యానీ చాలా బాగుందంట. సో మీరు కూడా ట్రై చేయొచ్చు అయితే.
స్మెల్లే రాదు కానీ తింటే ఎలా ఉంటుంది అనుకున్నాను కానీ చాలా బాగుంది.
ఓకే అక్క, thank you నా బిర్యానీని మెచ్చుకున్నందుకు.
బాగుంది, మీరు కూడా ట్రై చేయండి friends.
Okay bye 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 చెప్పేసా, ఇంక వెళ్ళిపోదాం.
bye.
Hi friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. I hope అందరూ బాగుండాలి, అందులో అయితే మనం ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, చాలా డేస్ తర్వాత ఒక మంచి కుకింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను అనమాట. నిజంగా ఎన్ని రోజులైంది కదా నేను కుకింగ్ వీడియోస్ చేయక. అంటే ఇలా మంచిగా బయట స్టవ్ పెట్టుకొని మంచి కుకింగ్ వీడియోస్ చేసి ఎంత కాలం అయిపోయిందో. సో అందుకనేసి ఈరోజు నా స్టైల్లో ఒక మంచి కుకింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందుగా వన్ స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు కొట్టే లైక్ వలన మన వీడియో అనేది చాలా మందికి రీచ్ అవుతుందన్నమాట. సో దయచేసి నా కోసం ఒక చిన్న లైక్ అయితే కొట్టేసేయండి, ఎందుకంటే ఈ మధ్య వీడియోస్కి వ్యూస్ కూడా అసలు రావట్లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియో పెడితే వ్యూస్ రావడానికి పెట్టట్లేదు, టైం కుదరక. సో కొన్ని కొన్ని చిన్న చిన్న రీజన్స్, మెయిన్గా చెప్పాలంటే నా హెల్త్ ప్రాబ్లం అనమాట. ఊరు వెళ్దామని ఎప్పుడైతే నేను డిసైడ్ అయ్యానో అప్పటి నుంచి కూడా నాకు అస్సలు హెల్త్ సరిగా లేదు. ఏంటంటే ఫీవర్, ఫుల్ ఫీవర్ అనమాట. చాలా అంటే చాలా ఇదయ్యాను నేను ఫీవర్ తోటి. ఈవెన్ ఎలా అంటే లేచి నిలబడుకోవడానికి కూడా అవ్వని సిచ్యువేషన్ వచ్చిందనమాట నాకు ఫీవర్ తోటి. చాలా ఇబ్బంది పడ్డాను. ఫీవర్ పోయిందిలే అనుకుంటే మళ్ళీ కాఫ్ ఫుల్ అనమాట. అందుకే వీడియోస్లో కూడా రాలేకపోయాను. నా గొంతు కూడా సరిగ్గా బయటికి రావట్లేదు. నాకు వా నా వాయిస్ మీకు వినిపిస్తుందో లేదో కూడా నాకు అంత అర్థం అవ్వట్లేదు, అంత లో అయిపోయిందనమాట. ఎలా అయినా సరే ఈరోజు ఒక మంచి వీడియో అయితే మీ ముందుకు వచ్చేద్దాం అనిపించింది. సో అందుకనేసి వీడియో అయితే స్టార్ట్ చేశాను అనమాట. అది కూడా నా స్టైల్లో కుకింగ్ చేసి ఎంత కాలం అయిందో కదా. సో అందుకనేసి చిన్న కుకింగ్ వీడియో, నేను కూడా వంటలు చేసుకొని తినక చాలా డేస్ అయిపోయింది. ఇంట్లో ఆ పత్యాలు ఈ పత్యాలు అన్నీ అయిపోయాయి అనమాట. ఇంకా ఈరోజు మంచిగా తినాలనిపించింది. సో నోరు కూడా చప్పబడిపోయింది. అందుకనే మంచి కుకింగ్ వీడియో చేసుకుంటున్నాను అనమాట. ఎలాగో చేస్తున్నా కదా, కొంచెం డిఫరెంట్గా చేద్దాం అనిపించింది. అలాగే ఒక వీడియో కూడా చేస్తే ఒక వీడియో కూడా వచ్చేస్తుంది కదా అనేసి స్టార్ట్ చేశాను. ఇప్పుడు లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. మన ప్రాసెస్ ఏంటనే చూపిస్తాను నేను. ఇక్కడ చూసారా, చిన్న మట్టి కుండ అనమాట.
చాలా చిన్నది ఇది, చూడ్డానికి మీకు వీడియోలో ఎలా ఉందో నాకు తెలియదు కానీ బట్ కాకపోతే ఇది బుల్లి కుండ. ఇప్పుడు దీంట్లో నేనైతే కనుక నా స్టైల్లో చికెన్ లివర్ బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. చాలా సింపుల్ ప్రాసెస్తో, కొంచెం అంటే కొంచెమే అనమాట. చూద్దాం, నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా చికెన్ లివర్తో. ఇప్పటి వరకు నేను ఎప్పుడూ బిర్యానీ అయితే చేయలేదు, బట్ ఈరోజు నేను నా స్టైల్లో చికెన్ బిర్యానీ ప్రిపేర్ చేసి చూపిస్తా. వీడియో అయితే కనుక ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి, మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఓకేనా? ఎలా వచ్చిందో కామెంట్లో షేర్ చేయండి. ఓకే, అండ్ అలాగే వీడియో ఎలా ఉంది ఏంటని కామెంట్లో షేర్ చేయడం మర్చిపోకండి. వన్స్ అగైన్ స్మాల్ రిక్వెస్ట్, వీడియోకి అయితే ఒక చిన్న లైక్ కొట్టేసేయండి అబ్బా. ఓకే, ఇప్పుడు మనం మన ప్రాసెస్ స్టార్ట్ చేసుకుందాం. ఓకే, ఫస్ట్ అయితే స్టవ్ అంటించేద్దాం. స్టవ్ అంటించుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందాం. కొంచెం ఇందులో కొంచెం వాటర్ ఉన్నాయి, వాటర్ ఇంకి పోనిద్దాం. ఓకే, ఇప్పుడు ఇందులోకి కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుందాం ఫస్ట్ అయితే. ఓకే, తగినంత ఆయిల్ యాడ్ చేసేసుకొని ఇప్పుడు మన ఓల్ గరం మసాలా ఉంటుంది కదా, సో ఓల్ గరం మసాలా మొత్తం ఫస్ట్ అయితే యాడ్ చేసేద్దాం. కొంచెం ఫ్రై అవనిద్దాం. ఒకసారి క్లారిటీ చూద్దాం ఎలా వస్తుంది ఇది. ఈ ఫోన్తో ఇదే తలనొప్పి, బ్లర్ వస్తుంది మళ్ళీ. ఓకే, ఇప్పుడు ఇవి కొంచెం వేగిన తర్వాత ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్న ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి యాడ్ చేసేసి ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేద్దాం. అయ్య బాబోయ్, మూత లోపల పడిపోతుంది. ఓకే ఓకే ఆనియన్ ఫ్రై అయింది కదా, ఇప్పుడు ఇందులోకి చిన్న టమాటా ముక్క యాడ్ చేసుకుంటున్నా. బిర్యానీలో టమాటా వేస్తారా అని మీకు డౌట్ రావచ్చు, అందుకే ముందే చెప్పాను కదా ఇది నా స్టైల్లో నేను చేస్తున్న బిర్యానీ అని. నేను టమాటా కంపల్సరీ యాడ్ చేస్తా, ఎందుకంటే అదొక టేస్ట్ అనమాట. ఎందుకో తెలియదు, చిన్నప్పటి నుంచి మా అమ్మ అలా అలవాటు చేయడం వలన ఏంటో తెలియదు కానీ ప్రతి ఒక్క వంటలో టమాటా వేయడం కామన్గా అలవాటు అయిపోయింది అనమాట. సో టమాటా కూడా కొంచెం మెత్తగా మగ్గనిద్దాం. ఓకే, టమాటా కూడా మగ్గేసింది కదా, ఇప్పుడు ఇందులోకి మనం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని కడిగి పెట్టుకున్న లివర్ పీసెస్ అనమాట, ఇవి కూడా యాడ్ చేసేద్దాం. ఓకే, లివర్ పీసెస్ కూడా యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం ఉప్పు పసుపు వేసేసి మూత పెట్టేసామంటే ఇందులో కొంచెం వాటర్ వస్తాయి కదా.
ఇందులోకి కొంచెం పసుపు అలాగే కొంచెం సాల్ట్ యాడ్ చేసేసి బాగా మిక్స్ చేసేసి మూత పెట్టేసామంటే చికెన్ లివర్లో ఉన్న వాటర్ మొత్తం బయటకు వచ్చేస్తాయి అన్నమాట. ఇంత బుల్లి కుండలో ఏదో ట్రై చేస్తున్న పిచ్చి వంటలు, ఇది ఎంతవరకు వస్తుందో నాకు కూడా తెలీదు. వచ్చిందనుకో బిర్యానీ అవుతుంది, పగిలిపోయిందనుకో గ్యాస్కే పోతుంది. ఓకే, కొంచెం మూత పెట్ట వాటర్ మొత్తం ఎగిరిపోయాయి కదా. వాటర్ వచ్చిన తర్వాత వాటర్ అన్నీ కొంచెం ఎగిరిపోతాయి అన్నమాట. అంతవరకు ఉంచుకొని ఇప్పుడు ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసి బాగా కలిపేద్దాం. కలపడానికే కష్టంగా ఉంది బుల్లి కుండలో. ఓకే, అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఇప్పుడు ఇందులో తగినంత కారం, ధనియా పౌడరు అన్నీ యాడ్ చేసేద్దాం. రుచికి తగినంత కారము, కొంచెం ధనియాల పౌడరు, అలాగే కొంచెం గరం మసాలా, కొంచెం చికెన్ మసాలా యాడ్ చేసేసి దీన్ని బాగా మిక్స్ చేసేద్దాం. తర్వాత ఇందులోకి ఆల్రెడీ రైస్ కడిగి పెట్టుకుంటాం కదా క్వాంటిటీ కొలుచుకొని, సో దానికి తగినంత వాటర్ అయితే యాడ్ చేస్తున్నా. నేనైతే కనుక ఒక చిన్న కప్ రైస్ తీసుకున్నాను అనమాట. రైస్ కుక్కర్లో ఉండే కప్పుతోటి ఆ కప్పుకి వన్ అండ్ హాఫ్ కప్ అయితే వాటర్ యాడ్ చేశాను. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసి వాటర్ కొంచెం తెరలనిద్దాం, అంటే కొంచెం కాగనివ్వాలన్నమాట వాటర్ని. బాగా బాయిల్ అవుతున్నాయి. ఇప్పుడు మనము ఇందులోకి అరగంట ముందే నానబెట్టి పెట్టుకున్న బాస్మతి రైస్ అయితే యాడ్ చేసేద్దాం. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసేద్దాం. బాగా కలిపేసి దీనిపైన మూత పెట్టేద్దాం. ఓకే, మూత పెట్టేసాం కదా, కుండలో కదా ఫ్రెండ్స్, కొంచెం ఉడకడానికి టైం పడుతుంది రైసు, ఒక ట్వంటీ మినిట్స్ అలా పడుతుందని నేను అనుకుంటున్నా. ఇది కొంచెం దగ్గరికి కుక్ అయిన తర్వాత తీసి చూపిస్తా. ఓకే, నాకు తెలిసి ఇది ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఆల్మోస్ట్ కుక్ అయి ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి ఫ్రెష్గా కట్ చేసుకున్న కొత్తిమీరాకు అండ్ పుదీనాకు వేసుకుందాం. కొత్తిమీర పుదీనా వేసి ఓ ఓకే, ఇంకో పది నిమిషాలు పదిహేను నిమిషాలు అంతే రెడీ అయిపోయిద్ది మన బిర్యానీ కూడా ఇంకా. ఓకే, దగ్గర దగ్గర ఒక పదిహేను నిమిషాలు అయింది ఇది పెట్టి నేను. చూద్దాం ఎలా వచ్చిందో. ఓ నాకు తెలిసి మొత్తానికి మన బిర్యానీ ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో కొంచెం పైనుంచి నెయ్యి అయితే యాడ్ చేసుకుందాం. నెయ్యి తగిలితే ఫ్లేవర్ బాగుండిద్ది బిర్యానీ కోసం, సో అందుకని. Oh almost biryani is ready. Five minutes సిమ్లో పెట్టేసామంటే కుక్ అయిపోతుంది నాకు తెలిసి. స్మెల్ అయితే అద్దరిపోయింది. ఆహా, దీన్ని మూత పెట్టేసి జస్ట్ ఒక ఐదు నిమిషాలు అయితే మొత్తం ఆవిరైపోయింది సిమ్లో. ఓకే, ఇప్పుడు మన బిర్యానీ ఉంది కదా, దీన్ని మొత్తం ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేద్దాం. ఓ ఓ వావ్, పడవే, ఓ కాలుతుంది. ఓకే ఓకే మొత్తానికి వచ్చేసి మన ఓకే చూసారు కదా, మొత్తానికి వచ్చేసి చికెన్ లివర్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ చేయడం కోసం వెయిట్ చేస్తున్నాను అనమాట నేను. ఫస్ట్ టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. ఎంత చల్లార పెడతామన్నా చల్లారలాగలేదు ఇంకా. నాకేమో ఆకలి దంచుతుంది. అదేంటో బిర్యానీ అయిన దగ్గర నుంచి ఆకలి ఇంకొంచెం పెరిగిందనమాట. సో ఫస్ట్ అర్జెంటుగా దీన్ని టేస్ట్ చేసేసి ఎలా ఉందో మీతో షేర్ చేయకపోతే నా మనసు ఆగేలా లేదు ఇంకా. బాబా లివర్ పీస్ అయితే ఎంత సాఫ్ట్గా కుక్ అయిందో అసలు. ఆ టేస్ట్ అయితే అదిరిపోయింది. వీడియో అయితే ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి, మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే ట్రై చేయండి. ట్రై చేసిన కూడా ఎలా వచ్చిందో కామెంట్లో షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. మరొక నెక్స్ట్ వ్లాగ్లో మేము ముందుకు వచ్చేస్తాం. Okay bye.